ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీరాముడు లక్ష్మణుడు సుగ్రీవులతో కూడి సముద్ర ఉత్తర తీరమున వానర సేనలతో లంకపై దాడికి సముద్రమును దాటుట ఎట్లు అని ఆలోచనలో ఉండగా లంకలో మహాత్ముడను పరాక్రమశాలియును అయిన హనుమంతుడు వనర్చిన ఘోర కృత్యమునకు రావణుడు ఖిన్నుడై సిగ్గుతో తల వంచుకొనినవాడై మంత్రులనందరినీ సమావేశపరిచి వారితో చర్చించసాగెను. రాక్షసులారా, ఇతరులు ప్రవేశించుటకు వీలు కాని ఈ లంకా నగరమున ఒక వానర మాత్రుడు ప్రవేశించి ధ్వంసమునర్చుట, సీతాదేవి జాడను తెలుసుకొనుట, రాజభవనములను నేలమట్టము గావించుట, ప్రముఖులైన రాక్షసులను హతమార్చుట, లంకా నగరమును అల్లకల్లోల పరుచుట అనేది అసాధారణ వ్యక్తులు చేయలేరు. అలాంటిది ఒక వానరుడు ఎట్లు ధ్వంసమునర్చను? మహావీరులారా, మంత్రుల యొక్క సూచనలు, ప్రజ్ఞాశాలులైన పెద్దలు పలికిన మాటలు విజయమునకు మూలములు. మీరు నా హితమును కోరెడివారు. మీరందరూ బాగా ఆలోచన చేసి ఏది మన లంకార నగరముకు మీరందరూ బాగా ఆలోచించి ఏకాభిప్రాయముతో ఒక నిర్ణయము చేయుడు. మనము చేయు ఆలోచనలు ఉత్తమ, మధ్యమ, అధమములుగా ఉండును. ఉత్తమమైన ఆలోచన ఒక నిర్ణయము చేయుడు. మన లంకా నగరముపై దాడి చేయుటకు వేల కొలది వానర వీరులు రాబోవుచున్నారు. రాముడు తన తమ్మునితో కూడి సముద్రమును దాటి లంకలోకి ప్రవేశించగలడు. ఇట్టి పరిస్థితిలో వానరులను ఎదుర్కొనుటకు మన లంకా నగరమును కాపాడుకొనుటకు తగిన సూచనలను వసంగుడు అని ఆ మంత్రులందరితో రావణుడు పలికెను. అక్కడి రక్కసులు మిగుల బలశాలులే అయినప్పటికీ బుద్ధి బలము లేనివారు, శత్రుపక్షము వారి బల బలములు ఎరుగని వారు. రాక్షసులందరూ తమ ప్రభువునకు అంజలి ఘటించి ఇట్లు పలికిరి: రాజా, అపారమైన మన సైన్యము ఉన్నది, అనేక రకములగు ఆయుధములు కూడి ఉన్నవి. నీకు విచారమెందులకు? నీవు భోగవతీపురముపై దండెత్తి నాగులను జయించిన వాడవు. కైలాసవాసి యక్షరాజు కుబేరునితో కూడా తీవ్రముగా పోరు సలిపి అతనిని జయించితివి.
పెక్కుమంది యక్షులను హతమార్చితివి. ఆ రాజు యొక్క విమానమును పొందితివి. రాక్షస శ్రేష్ఠ, దానవులలో ప్రముఖుడైన మయుడు నీకు భయపడి మండోదరిని నీకిచ్చి పెండ్లి చేసెను. మధువు అను దానవేంద్రుడు పైగా నీ చెల్లెలకు భర్త, అట్టి వానిని సైతము నీవు అదుపు చేసితివి. నాగులందరూ నీ చేతిలో పరాజితులై పారిపోయిరి. వాసుకి, తక్షకుడు, శంకుడు వంటి మొదలగు వీరులను లొంగదీసుకొంటివి. కాలకేయాది దానవులు బ్రహ్మదేవుని వరములు పొందినవారు. అలాంటి వారిని కూడా నీ బల ప్రభావముతో వశము వశపరుచుకొంటివి. ఎన్నో మాయలను హస్తగతమునర్చుకొంటివి. వరుణదేవుని కుమారులు వారిని వారి చతురంగ బలములను జయించితివి. ఇంద్రుని వలె పరాక్రమవంతులైన అనేక మంది క్షత్రియ వీరులను జయించిన నీకు శ్రీరాముడు ఒక లెక్కయా? ఓ మహారాజా, వారికై నీవు శ్రమ పడవలసిన పని లేదు. మహాబాహువైన ఇంద్రజిత్తు ఒక్కడే వానరులందరినీ మట్టి గరపింపగలడు. పరమేశ్వరునకు ప్రీతికరమైన మహాయజ్ఞమును ఆచరించియుండెను. దుర్లభమైన వరములు పొందియుండెను. దేవతల బలములను చిత్తు చిత్తు చేసి ఉండెను.
బ్రహ్మదేవుని ఆదేశముననుసరించి దేవేంద్రునకు బంధ విముక్తిని ప్రసాదించియుండెను. అట్టి ఇంద్రజిత్తు ఒక్కడే శ్రీరామునితో సహా కపి సైన్యమును యమ సదనమునకు చేర్చగలడు. ఇక నీకు ముప్పు ఏమి అని అక్కడి వారందరూ రావణునితో పలికిరి. ఇక ప్రహస్తుడు అను రాక్షస సేనా నాయకుడు, ప్రభు, దేవతలు, దానవులు, గంధర్వులు, పిశాచములు, పక్షిరాజములు, నాగులు మొదలగు వారు రణరంగమున నిన్ను ఏ విధముగాను ఎదిరింపజాలరు. మనకు ఏ మాత్రము శత్రుభయము లేదు. మనము ఏమరపాటులో ఉండుట వలన హనుమంతుడు వంచింపగలిగెను, మనపై దెబ్బతీసెను. ఈ గడ్డపై ఒక్క వానరుడు కూడా లేకుండా అందరినీ హతమార్చెదను. నాకు అనుజ్ఞయిమ్ము. వానరుల వలన ఎట్టి ప్రమాదము లేకుండా చేసెదను. కలత చెందవద్దు అని ఆ ప్రహస్తుడు పలికెను. ధర్ము దుర్ముఖుడు అను రాక్షసుడు మిగుల క్రుద్ధుడై, రాజా, అనుమతి లేకుండా అంతఃపురమున ప్రవేశించి లంకానగరమును దహింపజేసి మనందరిపై ఒక వానవ వానర మాతృడు అవమానపరిచి వెళ్ళెను. ఆ వానరుడు క్షమార్హుడు కాదు, క్షమింపరాని నేరములు చేసెను. నేను ఒక్కడిని ఈ క్షణమునందే వెళ్ళి వానరులనందరినీ హతమార్చెదను. సముద్రమున దాగినను ఆకాశమునకు ఎగిరినను వారిని విడిచిపెట్టను అని దుర్ముఖుడను రాక్షసుడు పలికెను. వజ్రదంష్ట్రుడను రాక్షసుడు, ఓ ప్రభూ, వానర మాతృడైన హనుమంతునితో మనకేమి పని? రాముని పనిబట్టుట ముఖ్య కర్తవ్యము. ఇప్పుడే వానర సేనను అల్లకల్లోలమునర్చి నా పరిగెతో రామలక్ష్మణ సుగ్రీవులను రూపుమాపెదను. ఇక అసంఖ్యాకులైన మన రాక్షస యోధులందరూ మానవుని వలె రాముని దగ్గరికి పంపించి భరతుడు తనకు సహాయముగా పంపినాడని తెలిపెదము. అప్పుడు రాముడు లంకపై దాడి చేయుటకు రాగలడు. మనము వారి సేనలోనే వారినందరినీ రూపుమాపెదము. మన నయవంచనకు గురి అయి వారి జీవితములు సమాప్తమగును అని ఆ వజ్రదంష్ట్రుడు రావణునితో పలికెను. ఇక నికుంభుడను రాక్షసుడు, కుంభకర్ణుని కుమారుడు, లోకకంటకుడైన రావణునితో రాక్షస యోధులందరూ అట్లుండుడు, మీ దాకా పని లేదు. నేను ఒక్కడునే రామలక్ష్మణులను, సుగ్రీవుని, హనుమంతుని, వానర సైనికులను తుదముట్టింపగలను అని పలికెను. అనంతరము కొండవలే ఒప్పుచున్న వజ్రహనువు అని రాక్షసుడు కోపముతో ఉడికిపోవుచు, రాజా, మీరందరూ నిశ్చింతగా ఉండుడు. ఆ వానర యోధులందరినీ నేనొక్కడిని నమిలివేయుదును అని పలికెను. ఈ విధముగా అక్కడ ఉండేటటువంటి వానర వీరులందరూ రావణునితో ఈ వానరులను రామలక్ష్మణ సుగ్రీవులను హతమార్చదమని ప్రగల్భములు పలికితిరి. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.